Welcome to Pinnacle Tuitions. My name is Doctor Venkatramana. JEE Mains twenty twenty six సంబంధించి జనవరి ట్వంటీ ఫస్ట్ ఈరోజు షిఫ్ట్ వన్ పేపర్ అనేటువంటిది nine A M to twelve P M exam అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. ఈ షిఫ్ట్ వన్ పేపర్ గురించి అనాలిసిస్, ఆ పేపర్ యొక్క రివ్యూ ఎలా ఉంది, ఎన్ని మార్క్స్కి నైంటీ నైన్ పర్సెంటేజ్ ఈ షిఫ్ట్ పేపర్ ద్వారా ఎక్స్పెక్టెడ్ ఉంటుంది ట్వంటీ ట్వంటీ సిక్స్కి అనేటువంటిది, సబ్జెక్ట్ వైజు ఈజీనా, డిఫికల్టీనా, మోడరేటా అనేటువంటిది, పేపర్ అనాలిసిస్ గురించి రియాలిటీ ఏంటి అనేటువంటిది ఇన్ డీటెయిల్డ్గా చెక్ చేద్దాము. పేపర్ వన్ షిఫ్ట్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చినటువంటి స్టూడెంట్స్కి అందరికీ ఒక క్యూరియాసిటీ అనేటువంటిది ఉంటుంది. ఫ్రెండ్ సర్కిల్లో ఈ పేపర్ మీకు ఈజీగా ఉందా, మీకు డిఫికల్టీగా అనిపించిందా, మోడరేట్గా ఉందా అనేటువంటి క్వశ్చన్స్తో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఈ కన్ఫ్యూజన్ అన్నిటినీ రెక్టిఫై చేయడానికి ఈ అనాలిసిస్ అండ్ రివ్యూ అనేటువంటిది హెల్ప్ఫుల్ అవుతుంది. వీడియో చివరి వరకు చూసి ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకోండి. ఓవరాల్గా ఈ January twenty first paper one shift గురించి చూస్తే మోడరేట్ టు డిఫికల్టీ అనేటువంటిది రేటింగ్ అనేటువంటిది ఇవ్వవచ్చు, బేస్డ్ ఆన్ the students యొక్క ఫీడ్బ్యాక్ను తీసుకొని. ఈ షిఫ్ట్ వన్ పేపర్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్ యొక్క డిఫికల్టీ లెవెల్ అనేటువంటివి ఇన్ డీటెయిల్డ్గా ఒకసారి స్టెప్ బై స్టెప్ చెక్ చేస్తే, ఫిజిక్స్ సబ్జెక్ట్ దగ్గరికి వస్తే ఫిజిక్స్లో ఆల్మోస్ట్ కాన్సెప్టువల్ ప్రాబ్లమ్స్ మీద డైరెక్ట్గా ఫార్ములాస్ మీద క్వశ్చన్స్ అనేటువంటివి అడిగారు. ఈ ఫార్ములాస్ అనేటువంటివి హెవీ ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ అనేటువంటిది స్టూడెంట్స్ ద్వారా వచ్చినటువంటి రిపోర్ట్స్. సో మేజర్గా current electricity, modern physics, mechanics అనే టాపిక్స్ మీద క్వశ్చన్స్ అనేటువంటివి మెజారిటీ అడగడం జరిగింది. సో ఫైనల్గా ఫిజిక్స్ అనేటువంటిది కాన్సెప్టువల్ అండ్ ప్రాక్టీస్ అనేటువంటిది ఉంటే గుడ్ స్కోర్ అనేటువంటిది రావడానికి పాసిబిలిటీ ఉంది. సో ఫైనల్గా ఫిజిక్స్ అనేటువంటిది ఈజీ టు మోడరేట్ లెవెల్లో వచ్చిందని చెప్పవచ్చు.
కమింగ్ టు కెమిస్ట్రీ, కెమిస్ట్రీ కాన్సెప్ట్లో ఇనార్గానిక్, ఆర్గానిక్, ఫిజికల్ కెమిస్ట్రీలో చూసుకుంటే ఆర్గానిక్ కెమిస్ట్రీలో మెజారిటీ కాన్సెప్టువల్ ప్రాబ్లమ్స్ అడిగారు. వీటిలో రియాక్షన్ మెకానిజమ్స్ అండ్ ట్రికీనెస్ అనేటువంటిది మేజర్గా డిపెండ్ అయి ఉంది. ఇనార్గానిక్ కేసుకు వస్తే వెరీ ఈజీ ప్యాటర్న్లో క్వశ్చన్స్ అనేటువంటివి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎన్సీఈఆర్టీ అప్లికేషన్స్ నుంచి అడగడం జరిగింది. ఫిజికల్ కెమిస్ట్రీ కేటగిరీ కిందకు వస్తే క్యాలిక్యులేషన్ బేస్డ్ హెవీ ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. సో ఫైనల్గా కెమిస్ట్రీ దగ్గరకు వస్తే ఎన్సీఈఆర్టీ బేస్డ్ చేసుకొని క్వశ్చన్స్ అనేటువంటివి ఫ్రేమ్ చేయడం జరిగింది. సో కెమిస్ట్రీ అనేటువంటిది మోడరేట్ టు ట్రికీ సబ్జెక్టుగా కన్సిడర్ చేయవచ్చు. మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ దగ్గరకు వస్తే అందరికీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ దగ్గర. ఈ మ్యాథమెటిక్స్ అనేటువంటిది ఎక్కువగా లెంతీ క్వశ్చన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అంటే మీరు స్టేట్ ప్రాబ్లమ్స్లలో ఫోర్ మార్క్స్ క్వశ్చన్కి ఎంత టైం తీసుకుంటారో అంత టైం లెంతీ క్వశ్చన్స్ అనేటువంటివి ఇచ్చారు. దీనివలన టైం అనేటువంటిది బాగా కన్జ్యూమ్ అయిపోతుంది. సో ఇది మ్యాథమెటిక్స్లో వచ్చినటువంటి ప్రాబ్లం. ఎక్కువగా క్యాల్కులస్, కోఆర్డినేషన్ జామెట్రీ, ఆల్జిబ్రా మీద క్వశ్చన్స్ అనేటువంటివి లెంతీ టైం కన్జ్యూమింగ్ ప్యాటర్న్లో క్వశ్చన్స్ అనేటువంటివి ఇచ్చారు. సో ఫైనల్గా మనం చెప్పేటువంటిది ఏంటి అని అంటే మ్యాథమెటిక్స్ అనేటువంటిది లెంతీ ప్యాటర్న్ కూడుకొని టైం కన్జ్యూమ్గా డిజైన్ చేయబడి ఇవ్వడం జరిగింది. సో మ్యాథ్స్ అనేటువంటిది కాన్సెప్టువల్ థాట్గా ఇవ్వలేదు, కొంచెం అప్లికేషన్ మోడల్స్లో క్వశ్చన్స్ని ప్రొవైడ్ చేశారు. కాబట్టి ఇది మోడరేట్ టు డిఫికల్టీ లెవెల్లో మ్యాథ్స్ అనేటువంటిది ఈ షిఫ్ట్ వన్కి రావడం జరిగింది. ఓవరాల్గా స్టూడెంట్స్ పల్స్ చెక్ చేసుకొని షిఫ్ట్ వన్ అనేటువంటిది ఎలా ఉంది సబ్జెక్ట్ వైజ్ అనేటువంటి చెక్ చేస్తే ఫిజిక్స్ సబ్జెక్ట్కి వచ్చేసరికి ఈజీ టు మోడరేట్గా ఉంది. హై స్కోరింగ్ ఆపర్చునిటీ అనేటువంటిది ఈ షిఫ్ట్ వన్కి ఫిజిక్స్ ద్వారా ఉంది. కెమిస్ట్రీ దగ్గరికి వస్తే ఈజీ నుంచి ట్రికీ లెవెల్లో ఉన్నాయి. ఎన్సీఈఆర్టీ బేస్డ్ చేసుకొని క్వశ్చన్స్ అనేటువంటివి ఫ్రేమ్ చేశారు. మ్యాథమెటిక్స్ దగ్గరకు వస్తే మోడరేట్ టు లెంతీ ఉంది. టైం ట్రాపింగ్ అనేటువంటిది మ్యాథమెటిక్స్కి మ్యాక్సిమం తీసుకున్నది. కాబట్టి ఫైనల్గా ఈ షిఫ్ట్ వన్ బేస్ చేసుకొని పేపర్ అనేటువంటిది మోడరేట్ డిఫికల్టీ అనేటువంటిది కంక్లూజన్ చేసుకోవచ్చు.
ఈ Shift one January twenty first paper అనేటువంటిది మోడరేట్ డిఫికల్టీగా చెప్పవచ్చు. ఇక్కడ దీన్ని బ్యాలెన్స్డ్ పేపర్గా కూడా ట్రీట్ చేయవచ్చు. అంటే కాన్సెప్టువల్ బేస్ చేసుకొని అలాగే టైం మేనేజ్మెంట్ చేస్తూ చేయవలసినటువంటి పేపర్ ఈ మోడల్లో ఇవ్వబడింది. కాబట్టి మీరు ఫర్దర్గా అటెండ్ అయ్యేటువంటి సెషన్ వాళ్ళకి కాన్సెప్టువల్ టైం మేనేజ్మెంట్ అనేటువంటిది very important for J E E Mains.
ఈ January twenty first shift one paper analysis base చేసుకొని టోటల్ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్లలో మీరు fifty five to sixty five questions attempt చేయగలిగితే సేఫ్ జోన్లోకి వచ్చి ఉంటారు. ఎందుకు అని అంటే మోడరేట్ డిఫికల్టీ క్వశ్చన్ కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీరు fifty five to sixty five attempt చేస్తే టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ అనేటువంటిది అక్వైర్ చేయవచ్చు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీకు వన్ సెవెంటీ ఫైవ్ స్కోర్ వస్తే నైంటీ నైన్ పర్సెంటేజ్కి వచ్చేసింది. ఇక్కడ మోడరేట్ డిఫికల్టీ కాబట్టి మీరు టూ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ అనేటువంటివి వస్తే మీరు నైంటీ నైన్ పర్సెంటేజ్ అనేటువంటిది రీచ్ అవ్వవచ్చు. సో వీటి గురించి ఇన్ డీటెయిల్డ్గా సెషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్డేట్ అనేటువంటిది ఓసారి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి బ్రీఫ్గా ఈ షిఫ్ట్ వన్ పేపర్ యొక్క అనాలిసిస్ అనేటువంటిది మోడరేట్ డిఫికల్టీ, మీరు ఈ స్కోర్ రీచ్ చేయగలిగితే నైంటీ నైన్ పర్సెంటేజ్లో సేఫ్ జోన్లో ఉంటారు. ఎగ్జామ్ కంప్లీట్ చేసుకుని వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరూ ఎగ్జామ్ను మంచిగా రాశారని, మీరు అనుకున్నటువంటి ర్యాంకుకు రీచ్ అవుతారని నేను భావిస్తున్నాను. All the best. Hope this information is informative. Thank you.